Welcome to BRSNEWS. హంద్రీనీవా కాలువ లైనింగ్ పనుల్లో అవినీతి, నాణ్యత లోపం, వందల కోట్ల ప్రాజెక్టులో కుండవేలిన నైతికత, లైనింగ్ పనుల్లో లోపాలు. పత్తికొండ నియోజకవర్గంలోని హంద్రీనీవా కాలువలో జరుగుతున్న లైనింగ్ వర్క్స్ పై ప్రజల్లో తీవ్రమైన ఆందోళన నెలకొందని పత్తికొండ నియోజకవర్గ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ అడ్వకేట్ క్రాంతి బోయ నాయుడు అన్నారు. కాలువ లైనింగ్ పనులను సందర్శించి పనుల్లో తీవ్రమైన అవినీతి, నాణ్యత లోపాలు ఉన్నట్లు ప్రత్యక్ష దృశ్యాలు చూపడం జరిగింది. 600 కోట్ల రూపాయల ప్రజాధనం వినియోగించి చేపట్టిన ఈ ప్రాజెక్టు నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా ఉండకపోవడం అత్యంత దురదృష్టకరమని అన్నారు. 100 ఎంఎం మందం లైనింగ్ అన్నారు కానీ ఐరన్ మెష్ లైనింగ్ లేకుండా కేవలం సిమెంట్, ఇసుక, కాంక్రీట్ మిశ్రమాలతో లైనింగ్ వేయడం వలన పరిస్థితి అని, అది కూడా తక్కువ నాణ్యత పదార్థాలు ఉపయోగిస్తున్నట్లుగా అనిపిస్తుందన్నారు. మోటార్ మిక్సింగ్ సరైన విధానంగా లేకపోవడం, పనులు నియమ నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్నట్లు కనిపిస్తుందని అన్నారు. పిల్ల కాలువల ద్వారా చెరువులు నింపితే ఇతర వంకల వలన గండిపడే ప్రమాదాలు ఉండవు అని, రైతులకు కూడా ఉపయోగపడుతుందని ప్రభుత్వం మరోసారి ఆలోచన చేయాలని అన్నారు. తుంగభద్ర హెచ్ఎల్సి కాలువ లైనింగ్ మోడల్ ఇది తేడాగా ఉందని కాంట్రాక్టర్లు చూసుకోవాలని తెలిపారు. ఇలాంటి నాణ్యత లేని అవినీతి పనుల వల్ల భవిష్యత్తులో కాల్వ బాగా పాడవడం, నీటి లీకేజీలు జరగడం, రైతులకు పంట నష్టం కలిగే ప్రమాదం ఉందని, నీటి సరఫరా నిలిచిపోవడం వంటి తీవ్ర సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని అన్నారు. కాలువ లైనింగ్ బాగుంటే సోలార్ పవర్ కూడా ఉత్పత్తి చేయవచ్చని, ఆ విధంగా కూడా ఈ ఆలోచన చేయాలని కోరారు. ప్రజాధనాన్ని అన్యాయంగా దుర్వినియోగం చేసే ఎవరైనా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఇరిగేషన్ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నిమ్మల రామానాయుడిని, నీటిపారుదల శాఖను, విజిలెన్స్ అధికారులను కోరుతూ ప్రాజెక్టు పర్యవేక్షణ సంస్థలను దీనిపై జాగ్రత్తగా దృష్టి సారించి సమగ్ర విచారణ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామని అన్నారు.
పరిస్థితి వస్తుంది కాబట్టి దీనిపైన వర్కర్స్ వీళ్ళు కూడా ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఒకసారి చూడొచ్చు, అది ఇప్పుడు వర్క్ అయితే ఎలా జరుగుతుందని. ఇక్కడ కూడా చేసిన వర్క్ అయితే ఇప్పుడు ఇట్లా పోతా ఉంది నీటికి. అసలు నాణ్యమైన వర్కులు జరుగుతున్నాయని చెప్పేసి ఎలా ఉంది వర్క్, ఎలా ఉంది అసలు ఇది అనే దాని మీద?
వర్క్ ఏముంది సార్, 4 ఇంచులు మందం వేసినారు. దీనిపైన స్టీల్ లేదు, ఏం లేదు.
స్టీల్ లేకుండా ఏం లేకుండా, మరి ఇదేమో జస్ట్ 100 మీటర్ ప్లేట్ వేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు.
ఏం ప్లేట్ వేసినారు సార్?
100 ఎంఎం లాగా వస్తుంది, మందం వస్తుందని అన్నారు. మందం అయితే ఏం లేదంటావా?
ఏం లేదు సార్, 4 ఇంచులు ఉంది మందము. కావాలంటే అక్కడ పోయి చూద్దామండి, ఇక్కడ పోయి చూద్దామండి.
అదే
నాణ్యత అయితే క్వాలిటీ కానీ తగ్గిన, అది అప్పుడే క్వాలిటీ క్వాంటిటీ చూస్తే లేదు.
అదంతా క్వాలిటీ ఏం లేదు అసలు.
క్వాంటిటీ ఏం లేదు.
అన్ని చోట్ల పెచ్చులు అట్లే లేసిపోతుందా ప్రతి చోట? ఇట్లా అక్కడ ఒకటే ఉంది మామూలు.
అది వాటర్ ఎక్కడైతే ఈ వాటరు ఈ సైడ్ వాటర్ పొలాల్లో వాటర్ వచ్చేసి సైడ్కి పోవడం లేదు సార్. అది బొర్రలు బొర్రలు పడి
మొత్తం ఇక్కడ నుంచి ఇట్లా గుంతలు, ఇంతకుముందు కూడా ఇక్కడ నుంచి ఇట్లా గుంతలు పడి
ఇంతకుముందు కానీ ఇట్లా ముందరికి వచ్చేసి ఓ 3 సార్లు పడినాయి సార్. అవి మట్టి వేయడము, బూంచడము, అట్లే కంటిన్యూ చేయడము.
చూడవచ్చు. అంటే కాలువ ఇట్లా గండి పడి ఇక్కడ నుంచి బొక్కలు పడి ఇట్లా పక్క అట్లా పోతా ఉంది.
గండ్లు పడతాయి సార్. నీళ్ళు కానీ అవతలకి వెళ్తాయి, జరగడం జరుగుతుంది.
అట్లా మనం ఇంతకుముందు కూడా హంద్రీనీవా కాలువని ఇట్లా కాకోకుండా మీరు పైప్ లైన్ సిస్టమ్లు తర్వాత ఇట్లాంటి సిస్టమ్ కాకోకుండా ఇక్కడ పిల్లగాళ్ళకి ఛానల్స్ ఇస్తూ ఈ పిల్లగాళ్ళ ద్వారా చెరువులన్నీ నింపండి, తర్వాత ఈ పంట పొలాల్లో నుంచి మీరు చెరువులు నింపండి అని చెప్పేసి కూడా ఇంతకుముందు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ మాకు నికర జలాలు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇదిగిన చేసింటే ఈరోజు ఇట్లాంటి ఇట్లా గండిపడి ఇట్లా పోకపోవడం ఇట్లాంటి, ఎందుకంటే ఇప్పుడు పక్కన పొలాలు ఉన్నాయి, అట్ the same time ఇక్కడ అడవుల్లో నుంచి నీళ్లు వచ్చేవి ఉన్నాయి, ఇప్పుడు కొండల ప్రాంతంలో నుంచి వచ్చే నీళ్లు వస్తాయి. ఆ నీళ్ళన్నింటినీ కూడా వీళ్ళు ఛానల్స్ ఏర్పడకుండా చేయడంతో ఇట్లా చేయడంతో ఇక్కడ నుంచి ఇట్లా గండిపడి ఏకంగా ఈ యొక్క కాలువ నీళ్లు అవతలకు పోవడం, తర్వాత ఇవన్నీ కూడా ఇట్లా జరిగే పరిస్థితి. ఈ యొక్క దీని గురించి మనం ఇప్పటికీ ఈ యొక్క ప్రాంతంలో ఒక గత 5-6 ఏళ్లుగా ప్రతి ఇయర్ మేము ఇది కంప్లైంట్ ఇస్తున్నా కూడా ప్రభుత్వం దీని గురించి చర్యలు చేపట్టకపోవడం, ఇక్కడ నాయకులు కావచ్చు లేకపోతే అధికారులు కావచ్చు, హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళకైతే మేము వందల సార్లు రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాం, ఇట్లా జరుగుతోంది, ఇక్కడ నాణ్యత లేదు, లేకపోతే వాటర్ కూడా ఇప్పుడు మా పొలాలకి కానీ మా రైతులు కానీ ఉపయోగపడకుండా ఉంది, దీని గురించి ఒక చర్యలు తీసుకోండి అని చెప్పేసి కూడా అధికారుల్ని లేకపోతే ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఇంతవరకు ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. ఇప్పటికైనా కానీ దీని మీద ఒక దృష్టి పెట్టాలని, పత్తికొండ నియోజకవర్గంలో పిల్ల కాలువల ద్వారా చెరువులు నింపాలని చెప్పేసి పత్తికొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా నాణ్యత లేని వర్క్ తో ఇందాక మన సోదరుడు చెప్తా ఉన్నాడు, వీళ్ళు ఏమని చెప్తున్నారు కూడా హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళు మేము 100 mm థిక్నెస్ తో సిమెంట్ అది లైనింగ్ చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. 100 mm థిక్నెస్ ఉత్తమ మీరు ఇప్పుడు సిమెంట్ ఫ్లో చేస్తే ఇట్లాంటి చిన్న చిన్న వరదలకి ఇదంతా ఇప్పుడు అంతా చూస్తే మీరంతా కూడా చూడొచ్చు క్రాక్స్ ఎలా ఉన్నాయని.
మనకి ఇప్పుడు వర్షాలు వచ్చింది
అదే జస్ట్ ఒక స్టీల్ ఒక వైరింగ్ తో ఇట్లా వేసుకొని దాని నుంచి ఒక ప్లేట్ వేసింటే కొద్దిగా బాగుండదని చెప్పేసి మిత్రులు అడుగుతా ఉన్నారు. మనం చిన్న ట్యాంక్ కట్టాలంటేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి చేస్తున్న క్రమంలో ఇప్పుడు 800 కోట్ల బడ్జెట్ ఎందుకు ఇలా వేస్తున్నారు అనేది ఆలోచన చేయాలని చెప్పేసి అధికారులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా నువ్వు కూడా ఏమంటావు?
మనకి వచ్చేసి ఇది అందం బాగుండాలా, స్టీల్ వేయాలా సార్.
ఓకే, అంటే చిన్న వైరింగ్ ఎన్నన్నా వేసి ఇట్లా చేయాలన్నారు.
స్టీల్ వేయాలా కంపల్సరీగా.
ఓకే, పిల్లర్ స్ట్రక్చర్ లాగా
పిల్లర్ స్ట్రక్చర్ వేయాలా. ఇలాంటివి వేస్తే కొంచెం కాలువ కొన్ని ఏళ్ళ పాటు మనం బడ్జెట్ పెట్టిందంటున్నాం కానీ కొంచెం ఫలితం ఉంటుంది.
అదే
ఆ ఫలితం ఈ రోజు ఈ టీకే వేసిపోతే 4 ఇంచులు మందం వేసిపోతే ఇంకా రేపు పొద్దున ఫ్యూచర్ ఏముంటుంది సార్ దీనికి?
అవును, అదే అదే. ఎందుకంటే ఇక్కడ రైతులకి నీరు లేక ఇబ్బంది పడే ప్రాంతం పత్తికొండ నియోజకవర్గం, తర్వాత కర్నూలు నియోజకవర్గంలో కర్నూలు పార్లమెంట్ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్న నీళ్ళని కనీసం ఉపయోగించాలని చెప్పేసి ఇప్పుడు మీరు చూస్తే అదే సైడ్ తుంగభద్ర ఎల్ఎల్సి కావచ్చు, హెచ్ఎల్సి కావచ్చు, వాళ్ళు వేసిన లైనింగ్ ఇప్పటికి కూడా వాళ్ళు చేసుకోకుండా నీటిని వాళ్ళు అలా ఉపయోగించుకుంటున్నప్పుడు మనం ఎందుకు ఆ విధంగా చేస్తలేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు మనము కావాల్సింటే ఈ తుంగభద్ర హెచ్ఎల్సి, ఎల్ఎల్సి ఆ లైనింగ్ వర్క్ చూస్తే అసలు మనకే కళ్ళు చెదిరిపోయే విధంగా వాళ్ళు ఈవెన్ సోలార్ ప్లేట్స్ పెట్టి చెప్పేసి వాళ్ళు చేసుకునే పరిస్థితి. కానీ ఇక్కడ మాత్రం ఇక ఇక్కడున్న ఈ ప్రభుత్వం ఇప్పుడు 800 కోట్ల బడ్జెట్ తీసుకొని ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఆలోచన చేసుకోవాలా. దీని మీద ఒక కమిటీ వేయాలని, లేకపోతే మేము కోర్టుకైనా వెళ్ళి దీని మీద కేసు వేసైనా కానీ ముందుకు తీసుకోవడానికి సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.